మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈరోజు అక్టోబర్ ఫోర్టీన్త్ కదా, బాలల దినోత్సవం, children's day. Happy children's day పిల్లలందరికీ. నా వీడియో పిల్లలు చూసినట్టయితే చూడరు, కాకపోతే చూస్తే హ్యాపీ Children's Day. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మా పిల్లలకైతే క్లాస్లో ఒక్కొక్కళ్ళు టూ మెంబర్స్ కలిసి ఒక్కొక్క వన్ మెంబర్ కలిపి టూ ఐటమ్స్ చేసుకొని రావాలన్నమాట. ఆ టూ ఏంటంటే మా పెద్ద బాబుకేమో బెండకాయ ఫ్రై, నెక్స్ట్ సేమియా అనమాట. చిన్న బాబుకేమో పాయసం, ఆలు కుర్మా. అసలు ఏం చేస్తున్నా అనేది చూపిస్తున్నాను, ఇప్పుడైతే చూపిస్తా, చూసేయండి. పాయసానికి అయితే పాలు అయితే పెట్టేశాను. పాలు చూసారుగా, ఇక్కడ పాలు గ్యాస్ ఆన్ చేసి పాయసానికి పెట్టాను. పాయసం కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కదా, అందుకే పాలు పెట్టాను. ఇంకా సేమియా వేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆలు అయితే కట్ చేసి పెట్టాను. ఆలు కట్ చేసి పాయసంకైతే సగ్గు బియ్యము రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట. ఇంకా ఇందులోకైతే వేసేసుకోవాలి అవి కాయినాక పాలు. మా డైలీ పాలు వస్తాయి కదా, ఆ పాలు అనమాట. ఇంకా సేమియా కోసం వీటి కోసం అయితే పాల ప్యాకెట్స్ అయితే తెప్పించాను అనమాట. పాల ప్యాకెట్స్ అయితే కొంచెం చిక్కగా ఉంటాయి అనమాట, అందుకే పాల ప్యాకెట్స్ తెప్పించా. అయితేనేమో పెరుగు పాలు ఉన్నాయి. బెండకాయ ఫ్రైలో ఆనియన్స్ వేయను కాబట్టి, ఎల్లిపాయలు కాబట్టి ఆలు కుర్మాకైతే త్రీ ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇదైతే అల్లం అల్లం పేస్ట్. ఇంకా ఇక్కడైతే పచ్చిమిర్చి అనమాట. మీర పుదీనా కూడా తెప్పించాను అనమాట. ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది ఆలు కుర్మాలో, అందుకే ఇప్పుడే మార్కెట్లో నుంచి తీసుకొని వచ్చాడనమాట. భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా. మీ దగ్గర కొత్తిమీర కట్ట ఎంత? మా దగ్గర అయితే థర్టీ రూపీస్, పుదీనా కట్ట కూడా థర్టీ రూపీస్. మీ ఊర్లో మీ దగ్గర ఎంత కామెంట్ చేసి చెప్పండి. కూరగాయలు అయితే మస్తు రేట్లు ఉన్నాయి. పాలకూర కట్ట పది రూపాయలు అంట ఒక కట్ట వచ్చేసి ఈచ్ వన్. మీ దగ్గర అయితే ఎట్లా ఏంటి కూరగాయలు ఎట్లా రేట్లు ఉన్నాయి? కార్తీక మాసం స్వాములు మాలలు వేసుకొని ఫుల్ కాస్ట్ ఉన్నాయి కూరగాయలు అయితే మా దగ్గర. ఇంకా ఇప్పుడైతే మనమైతే వంట చేసేసుకుందాం రండి. ఆలు కుర్మాకైతే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. పల్లీలు, నెక్స్ట్ జీడిపప్పు, ధనియాలు, కొంచెం మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఓ చిన్న దాల్చిన చెక్క వేసి మంచిగా అయితే వేయించుతున్నా. ఎందుకంటే పిల్లలే కాబట్టి అందరు తినేది. ఎక్కువ అయితే ఘాటు స్పైసీస్ తోటి అయితే చేయట్లేదు, లైట్ స్పైసెస్తో. ఇంకా ఇవైతే ఏం చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఇలా దోరగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా వేయించుకున్నాక చూపిస్తాను. ఇంకో పాయసంలోకి అయితే పాలు మరిగేసాయి. ఇంకా ఇప్పుడైతే రైతే రైస్ అయితే వేసేసుకున్నా. ఇంకో రైస్ అయితే వేసుకొని మంచిగా అయితే ఇలా కలుపుకోవాలి. చిక్కటి పాలతో చేస్తే అసలు ఆ పరమాన్నం టేస్ట్ వేరబ్బా, మస్తు ఉంటుంది. ఎప్పుడన్నా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నా. ఇక బెండకాయలు అయితే మంచిగా కట్ చేసి ఆరబెట్టుకున్నా. బెండకాయ ఫ్రైకి ఆరితేనే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఎల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఆయిల్ రాకముందే చడమి చేసినాం, ఇప్పుడు వేడైంది అనమాట.
ఇట్లా బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నా. బెండకాయ ఓ చూడండి, చూస్తుంటే మీ ఎమ్మీగా ఉంది. కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు అయితే వెయ్యాలి వేయించి. ఇదైతే బెండకాయ ఫ్రై అనమాట. బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. సూపర్ ఉన్నాయి కదా.
ఇక్కడ టూ ఐటమ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. బెండకాయ ఫ్రై, పరమాన్నం. ఇక్కడైతే ఇక సేమియా కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పెట్టాను. ఇంకా ఇక్కడ మా కోసం రైస్ కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా ఆల్రెడీ ట్వెల్వ్ అయిపో లెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా ఇక్కడైతే ఆలు కుర్మాకైతే తాలింపు అయితే వేసేసుకున్నాను. ఆలు కొంచెం మగ్గిపోయాక ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బటర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఏమేమి వేసా అనేది చెప్తాను ఈ వీడియోలో. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే సేమియా కూడా మంచిగా వేయించుకున్న. ఈ అమ్మ వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇట్లనే కంటిన్యూ అవుతుంది. నాకు వాయిస్ ఓవర్ వచ్చి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఇద్దామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంది. డిస్టర్బెన్స్ లేకుండా ఏం లేకుండా ఉంటే నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇదే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పటికైతే సేమియా అయితే ఇలా ఏగిపోయింది. దీన్ని తీసి పక్కకు పెట్టేసి పాలైతే పెట్టేశాను అనమాట. పాలు చిన్న గిన్నెలో పెట్టాను, మళ్ళీ ఉడికేసరికి మళ్ళీ చాలా అయిపోతుంది అనేసి ఇంకా మళ్ళీ వేరే దాంట్లోకి అయితే చేంజ్ చేసి మళ్ళీ పెట్టేశాను. ఆలు కుర్మాలోకి అయితే గ్రేవీ, ఉప్పు, కారము అన్నీ వేసేసాను. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం దగ్గరికి ఉడికాక కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కాడ వేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే సేమియా అయితే ఉడికేస్తుంది. ఇందులోకి షుగరు అలాంటిది ఏమి వేయలే, ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఏమి వేయలేదు. వేస్తాను లాస్ట్లో దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు షుగర్ వేసి షుగర్ కరిగే అంతవరకు ఉంచి మళ్ళీ తర్వాత ఏంటంటే ఒక దించాక డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే నా కిచెన్ ఇలా ఉంది గందరగోళంగా. ఇంకా బాగా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి కొంచెం పర్లేదు. అదే క్లీన్ చేయకోకుండా అట్లే పెట్టి చేసుకుంటే బాగా గలీజ్గా ఉంటుంది. ఇక్కడైతే గిన్నెలు కూడా చాలా ఉన్నాయి. మార్నింగ్ ఫస్ట్ వీడియో పూజ వీడియో వచ్చేది. కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు అయితే పూజ చేసుకుంటున్నా. ఈరోజు కూడా నెల మొత్తం చేసుకున్నాను. నాకైతే ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఆలు కుర్మా ఇవన్నీ అయితే వంటలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి, అందుకే చూపిస్తున్నాను. ఫ్యాన్ గాలికి కొద్దిసేపు చల్లారినాక బాక్స్లలోకి వేస్తే ఇది ఇప్పుడే రెడీ అయింది కాబట్టి ఇదైతే కొద్దిసేపు చల్లారినాక వేయిద్దామనేసి ఫ్యాన్ గాలికి అయితే పెట్టాను. మిగతా అయితే పెట్టేశాను అనమాట, సర్దేశాను. బెండకాయ ఫ్రై ఇది. ఇంకా నెక్స్ట్ ఇదైతే సేమియా, అది పరమాన్నము.
ఇంకా ఆలు కుర్మా అయితే ఒక బౌల్లోకి అయితే ఇది కూడా వేసి ఇంకా పంపిస్తే, ఇగో ఈ లాస్ట్ ఇయర్ అయితే గంటలన్నీ పోగొట్టారండి. ఈసారి అయితే గంటలు అయితే ఎక్కువ పెట్టట్లేదు, పెద్ద పెద్ద స్పూన్స్ పెట్టాను. అయినా కూడా చిన్నోడు ఒక గంట పెట్టాను ఆలు కుర్మా ఎట్లా వేసుకుంటారని, అది పోగొట్టారనమాట. ఇంకా ఇలా అయితే జరిగింది. ఇంకా పిల్లలకి ఫుడ్ పంపించాక అంత ఫుడ్ వీడియోస్ అయితే ఇలా తీసి ఇంకా పేరెంట్స్కి అయితే మేము ఇలా పెట్టేసాము. ఇలా ఉంటుంది కదా స్కూల్లో ఏ విధంగా celebrations జరిగినా పేరెంట్స్కి అయితే వీడియో తీసి పంపిస్తారు ఖచ్చితంగా. మా మా స్కూల్ మా పిల్లల్ని పంపించే స్కూల్లో అయితే, అంటే ప్రతి స్కూల్లో అట్లే పంపిస్తారు. ఇంకా వీళ్ళైతే ప్రతిదీ అయితే వీడియో తీసి మాకైతే పంపించారనమాట. ఇంకా నేను కూడా పిల్లలు ఇలా హ్యాపీగా మంచిగా చాలా ఐటమ్స్ తెచ్చారండి పిల్లలందరూ. ఇంకా నేను నాకు కూడా ఇలా మంచిగా అనిపించింది, ఇట్లా పిల్లలందరూ కలిసి ఇట్లా ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని తింటే బాగుంటుంది కదా, మంచిగా అనిపించింది. లాస్ట్ ఇయర్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇలానే పంపిస్తాను అనమాట పిల్లల కోసం. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ఒక ట్వంటీ ఐటమ్స్ దాకంట తెచ్చారు పిల్లలందరూ కలిసి. ఇంకా ఇలా అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే మొత్తానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. ఫుడ్ వీడియో ఇంత బాగా తీశారు కానీ ఇంకా పిల్లలు కూర్చొని తినే వీడియో సరిగ్గా తీయలేదండి, అందుకే అది యాడ్ చేయలేదన్నమాట.